కదలి రండి, కదలి రండి, కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను, మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను, కాల్దన్నిన నీతులకి మత్సరమేలా. స్వయంభూలతో ఆటలు సరికాదన్నా, ఇదే చివరి హెచ్చరిక వినుకోరన్నా. స్వయంభూలతో ఆటలు సరికాదన్నా, ఇదే చివరి హెచ్చరిక వినుకోరన్నా. గుడి అంటే మా గుండి ఎవడిది అధికారం, ఆ గుడిలో మ్రోగిద్దాం శంఖారావం. గుడి అంటే మా గుండి ఎవడిది అధికారం, ఆ గుడిలో మ్రోగిద్దాం శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి. గుడులే మన బడులన్నా, చదువులు వేదాలన్నా, గుడులే మన బడులన్నా చదువులు వేదాలన్నా ఆ వెలుగులు మళ్ళీ కనిపించాలన్నా. గుడులే మన బడులన్నా చదువులు వేదాలన్నా ఆ వెలుగులు మళ్ళీ కనిపించాలన్నా. దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు, దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు గుడులే ఒరవడులై తల ఎత్తాలన్నా. దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపన.
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ రామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. ఒక్క నిమిషం పాటు హనుమంతుల వారి నామం. ఎందుకంటే హనుమంతుల వారి జీవితం మొత్తం మీరు చూడండి, తన కోసం తను చేసుకున్న పని ఒక్కటి లేదండి. కేవలం రామకార్యం, కేవలం రామధర్మం, కేవలం రామనామం. కాబట్టి మనం కూడా ఆ హనుమంతునిలాగా ఖచ్చితంగా ఆ రామ ధర్మం కోసం నిలబడాలని, ఆ రామ కార్యం కోసం నిలబడాలని ఆ హనుమంతుల వారిని ఆశీర్వదించమని కోరుతూ ఒక్కసారి నేను పలికిస్తాను, మీరు పలకండి. గంభీర మారుతి మారుతి గంభీర మారుతి భక్త భక్త మారుతి రామ భక్త మారుతి గోవింద లక్ష్మీ రమణ గోవింద లక్ష్మీ చెన్నకేశవ గోవింద శంభో వాసవి మాతా की వాసవి మాతా की వాసవి మాతా की భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की జై.
శుభ సందర్భంగా చాలమరి నుంచి వచ్చినటువంటి స్వామి శంకరానంద స్వామీజీ వారు మనకు ఎంతోటువంటి భక్తిపూర్వకమైనటువంటి ప్రవచనాన్ని అందించారు. వారికి ధన్యవాదం తెలుపుకుంటూ వారికి ఆశ్రమం తరపున సన్మానం చేసి మిగతా మన కార్యక్రమాలను మొదలు పెట్టుకుందాము. ఇప్పుడు కూడా అందరు పెద్దలు వచ్చేసారు. దయచేసి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది. బోండాలు కావాల్సిన మంచి.
తీసుకోకుండా అందరము జైల్లో నుండి బయటకు వచ్చాం. అంటే అవకాశం ఉండి కూడా ఆ పని చేశాం. తర్వాత పూజ్య స్వామీజీ గారు ఒక మాట చెప్తూ, మనమందరం అందరికీ కులాలు ఉన్నాయి, ఎవరి కులం వాళ్ళు చూసుకుంటూ అది గడపకే కానీ గడప బయట పెడితే మనం హిందువులం అని చెప్పారు. అది మనం నిజంగా కూడా సమాజంలో పాటించాలి. మనం ఏ కులమైనా ఉండని, ఎవరినైనా చూసినా మనం హిందువులను అనిపించుకోవాలా. ఒక్క లేకుంటే మనకు చాలా సమస్యాత్మకమైన రోజులు రాబోతున్నాయి. చాలా జాగ్రత్త పడాలా. ఈరోజు రాష్ట్ర పార్టీలలో, రాష్ట్ర ప్రభుత్వాలలో, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ లేకుంటే ఎన్ని సమస్యలు వస్తాయంటే అన్ని సమస్యలు వస్తాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినందుకు మనకు కొన్ని తెలుస్తున్నాయి. అస్సాంలో ఒకప్పుడు పదమూడు శాతం ఉన్న మైనార్టీ వర్గాలు ఈరోజు నలభై శాతానికి చేరినాయి. ఎన్నో గలాటాలు చేస్తున్నాయి, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాయి, ఎన్నో అల్లర్లు చేస్తున్నారు. అదే ఇంకొక ఐదు శాతం పెరిగితే అక్కడ ఉన్న హిందువులందరినీ కాశ్మీర్లో ఏ విధంగా అయితే తరిమి చంపి బయటికి తోలినారో ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఎక్కడున్నా, మనం ఏ కులమైనా, మనం హిందువులము అనే ఫీలింగ్తో, అనే భావనతో లేకుంటే మనకు అనేక సమస్యలు వస్తాయి. సరే, నేను చెప్పాలని వృద్ధాశ్రమం సభ్యులకు, అధ్యక్షులకు నా ధన్యవాదాలు.
కూడా నిర్విఘ్నంగా నెరవేర్చుకుంటుంది. అటువంటి సంస్థలో పనిచేశారు మురళీ గారు. మొదటి నుంచి కూడా ఒక పద్ధతి కలిగినటువంటి పద్ధతి కలిగినటువంటి వ్యక్తి. వారికి మనకు రావడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. ఎందుకంటే వారు ఎన్నో ఏళ్ళు సేవాభావంతో ఆ పార్టీని అంటిపెట్టుకొని ఆర్ఎస్ఎస్ సేవా సంస్థలో ఉంటూ ముందుకు పోయినారు. అదే కాకుండా మొన్ననే రీసెంట్గా మనం బీజేపీ పార్టీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏమవుతుందంటే, మోదీ గారు ఫస్ట్ టైం నంద్యాల కర్నూలు కర్నూలుకు వచ్చే సభ మొదలుపెట్టిన వెంటనే ఆయన సంబోధించినటువంటి మాటలు ఏమిటంటే, శ్రీశైల మల్లన్న, మహానందీశ్వర స్వామి, లక్ష్మి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి ఆశీస్సులతో అని మొదలుపెట్టా అంటే ఆయన ఎన్ని రాష్ట్రాలు తిరిగింటాడు, ఎన్ని దేశాలు తిరిగింటాడు, మన రాయలసీమలో ఉండేటువంటి దేవుళ్ళను మననం చేసినాడంటే చాలా ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయం, చాలా గొప్ప విషయము. అదేవిధంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు, హరి సర్వోత్తమరావు గారి పేరు కూడా గుర్తు చేసినారు. ఆయన ధన్యజీవి, ఆయన మానవ మాత్రుడు కాదు, దైవాంశ సంభూతుడు అని చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే అటువంటి వ్యక్తి పాలనలో మనం ఉండాం కాబట్టి మనం ఎంతో గొప్పగా తీర్పు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లే కాకుండా మనము ఈ బీజేపీ పార్టీ అనేది మహా వటవృక్షం. ఆ మహా వటవృక్షంలో ఆయన ఒక కొమ్మ అనుకున్నా కానీ ఇబ్బంది లేదు. ఆయనకు ఈ చిన్న పదవి పెద్ద పదవి అనేది నిమిత్తం లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీలో ఒక కార్యకర్తగా ఫలాని వల్ల భారతదేశంలో కార్యకర్తగా ఉన్నా కానీ సంతోషించాల్సినటువంటి విషయము. ఇప్పుడు ఈ మన సనాతన ధర్మం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మనమందరము ఈ దీన్ని నమ్ముకొని ముందుకు పోవాల్సిందే తప్ప వేరే లేదని కూడా సగర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. సుబ్రహ్మణ్యం మన సత్యనారాయణ కాలువ సత్యనారాయణ గారు మాట్లాడాల్సి.
అందరికీ ధన్యవాదాలు. నేను రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఛార్జ్ తీసుకుని సెక్రటరీగా వచ్చాను. అంతకుముందు మా అన్నగారు శివకేశవులు వెంకట వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు ఆరు సంవత్సరాలు. నేను దగ్గర దగ్గర ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అయింది. అంతవరకు కాంపౌండ్ లేకుండా ఉన్నది. ఈ కాంపౌండ్ రావడానికి కారణం ఏమంటే మెయిన్గా మాకు కాల్వ సురేష్ నాకు సహకారం బాగా ఇచ్చినాడు. చీటీల ద్వారా వేసి ఆ అమౌంట్ను మొత్తము నేను వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపలనే పది లక్షల రూపాయలు కాంపౌండ్ కట్టించినాం. నాకు చీటీలు వేయడానికి కూడా దాతలు అందరూ బాగా సహకరించినారు. వాళ్ళు ఇచ్చిన కమిషన్ కూడా వాళ్ళు ఫస్ట్ కమిషన్కి చేస్తున్నారు అనుకున్నారు. కానీ ఆ మొత్తం మొత్తం మేము బోర్డు ఎవరు ఎవరు ఎన్ని చీటీలు వేసినారో వాళ్ళ పేర్లతో సహా వేసినాము. ఇటువంటిదే మీటింగ్ మళ్ళీ మూడు కాంపౌండ్ ఓపెనింగ్ అప్పుడు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయినారు. అప్పుడు మాకు నలభై మంది చీటీకి కావాలంటే అరవై మంది వచ్చినారు ముందుకు, మేము మాదేసుకోండి మాదేసుకోండి అట్లా ఇది జరిగిపోయింది. అట్లనే వేస్తూ వేస్తూ రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికి పైన రూములకు అన్నిటికీ కావాలని దీనిలో వచ్చిన కమిషన్ కొంత మాకు ఇసుకాల వెంకట సుబ్బయ్య గారు కొంత సహకారం చేసినారు. ప్రెసిడెంట్ గారు వాళ్ళు ఇన్ని రూములు ఒక్కసారి వేస్తే కనుక కష్టమవుతుంది, ఇంత డబ్బు మనకాడ ఎక్కడుంది అని అన్నాడు. సరే దేవుని దయ ఉంది అని ముందు పెట్టేసినాము. పెడితే కనుక మాకు రెండు మూడు రోజులలోనే దాతలు మొత్తం వచ్చినారు. ఆ తర్వాత దాంట్లో ఆరు మంది బుక్ అయిన తర్వాత మా పెద్దన్న కాలువ ఎల్లా సుబ్బయ్య ఏం చెప్తున్నాడంటే, మీకు ఎన్ని రూములు బుక్ అవుతాయో అన్ని చేసుకో, మిగిలిన దాంట్లో నేను చూస్తాను నేను ఇస్తాను అన్నాడు. ఆ అన్ని రూములు బుక్ అయిపోయినాయి. లాస్ట్కి ఆయనకు రెండే మిగిలినాయి. ఆ తర్వాత ఇంకా నలుగురు వచ్చినారు రూములు కావాలని. మా కాడ రూములు లేవు, మళ్ళీ తర్వాత ఏదైనా వచ్చినప్పుడు చేస్తామన్నాము. ఆ తర్వాత ఇంకా ఈ మిగిలిన వాళ్ళు మమ్మల్ని రూములు ఎప్పుడు ఇచ్చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటుంటే ఈ డార్మెంటరీలలో ఉండేదానికి రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఎవరు ఉండడం లేదు. ఇప్పుడు అంతా ఇండివిజువాలిటీ వచ్చింది. దానికి తోడు
ఈరోజు మన ఆర్యవైశ్య వృద్ధాశ్రమంలో మేడా మురళి గారికి శ్రీశైలట్రస్ట్ బోర్డు మెంబర్షిప్ వచ్చినందుకు సన్మానం చేశారు.
అవును,
దానికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేడా మురళీ గారంటే నాకు డెబ్బై ఎనిమిది అంటే ముందు నుంచి తెలుసు. ఆయన ఆయన్ను చూసే మేము పనులు చేసేది నేర్చుకున్నాం. అప్పుడు డెబ్బై ఎనిమిదిలో ఆయన వెనకాల తిరుగుతూ ఆయన ఎలా చేస్తున్నాడు, ఆయన అడ్మినిస్ట్రేషన్ అంత గొప్పగా ఉంటుంది. ఆయన మాకందరికీ ఆదర్శము. ఆయనకు ఎప్పుడు కూడా పదవి గురించి ఆలోచించాడు. ఈ పదవి రావడము ఆ పదవికే వన్నె తెచ్చినట్లయితుంది. ఆయనకి ఇంకా ఎన్నెన్నో పదవులు తేవాలా. కాబట్టి ఆయన ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా సేవా కార్యక్రమాలలో బీజేపీలో చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహిస్తారు, నిర్వహించాలి కూడా.
మీ
అలా మేడా మురళి గారి ఫ్యామిలీ వస్తే ఒక అమ్మ పావని,
కాబట్టి శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి గారు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు మీ పిల్లలు మీ మీ కుటుంబము ఒక ఫోటో దిగండి.
మీ పేరయ్యా?
నా పేరు గోళ్ళ సుదర్శనము, నంద్యాల ఆపద్బాంధవ సేవా సొసైటీ భారతమాత సేవా సమితికి ప్రెసిడెంట్ని. తెలియదు జయకృష్ణ
జయకృష్ణ, గోల జయకృష్ణ.
మిత్రుడు కదా ఆయన. మరి చెప్పండి చెప్పండి రెండు మాటలు చెప్పండి, పర్లేదు. ఏంటి మీ అభిప్రాయం?
అంటే ఏంటి
ఆయన అంటే శరీరాలు రెండు, ఆత్మ ఒకటే అంటున్నా కదా.
అదే అండి, ఇంతసేపు మనము ఒక పార్టీలో ఉండగా ఆ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని మనం ఆకలింపు చేసుకొని దానికి అనుగుణంగా ముందుకు సాగాలి, దానికి అనుగుణంగానే మనం ప్రవర్తించాలి. ఇదే మనకు నేర్పినటువంటి చేసినటువంటి మనకు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ మనం నేర్పించినటువంటి పద్ధతులు.
అలా యమునాలు ఒక్క నిమిషం స్వీట్ చేస్తున్నా.
ఆ పద్ధతిలో మనం ముందుకెళ్ళాలి.
యమునాలు గారు.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం,
ఘన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.